ప్రతిదాన్ని మతమయం చేయడం, మత విద్వేషాన్ని రెచ్చగొట్టడం BJP యొక్క అలవాటు. ఆ మత విద్వేషాన్ని రెచ్చగొడితేనే వాళ్ళ పార్టీ పెరుగుతుందనేది వాళ్ళ సిద్ధాంతం. సిద్ధాంతమే కదా, ఆచరణలో అది రుజువు అవుతుంది కూడా. ఎక్కడైతే మత ఘర్షణలు పెరుగుతున్నాయో అక్కడ BJP పెరుగుతోంది, ఎక్కడైతే BJP పెరుగుతుందో అక్కడ మత ఘర్షణలు పెరుగుతున్నాయి. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ వాతావరణం తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు ఈ రిజర్వేషన్ల సమస్యను కూడా తీసుకొస్తోంది. ముస్లిం కారణంతో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తోంది. అయితే దానికి భయం పట్టుకుంది. ఇప్పుడు ముందు నొయ్యి వెనక గొయ్యి అంటామే, ఈ Telangana ప్రభుత్వం ఆమోదించినటువంటి బిల్లుని ఆమోదిస్తే ఈ మొత్తం క్రెడిట్ Congress పోతుందేమో, అది వాళ్ళకి నష్టం అవుతుందేమో అని భయం. పోనీ ఆమోదించకుండా తిరస్కరిద్దామంటే ఇమీడియట్గా బీహార్లో ఎన్నికలు ఉన్నాయి. బీహార్లో బీసీలు కూడా చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. బీసీ కులగణనకు వ్యతిరేకిస్తోంది, ఆ బిల్లు Telangana వస్తే ఆమోదించలేదనే చర్చ వస్తుందేమో అనేది ఆ భయము ఉంది. కాబట్టి ఎటొచ్చినా నష్టం వచ్చేట్టుగా ఉందనే మీమాంసలో BJP నాయకత్వం ఉంది, BJP కేంద్ర ప్రభుత్వం ఉన్నది. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, మిగతా పార్టీలు రాజకీయ మీమాంసలతోటి రాజకీయ లాభనష్టాలతో లెక్కేసుకుని బీసీల పట్ల వైఖరి తీసుకుంటున్నాయి తప్ప నిజాయితీగా వెనుకబడిన కులాలకు న్యాయం చేద్దామనే వైఖరితో వాళ్ళు తీసుకోవడం లేదు.
రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న అఖిల పక్షాన్ని పిలవండి, అఖిల పక్షాన్ని ప్రధానమంత్రి దగ్గరికి తీసుకెళ్ళండి. కేవలం మీ ప్రజాప్రతినిధులు పోయి అక్కడ ఢిల్లీలో ధర్నా చేస్తే ఇది రాజకీయ కొట్లాటగా మాత్రమే కనబడుతుంది, BJP Congress ల మధ్య పంచాయతీగా మాత్రమే కనబడుతుంది. అది చేయొద్దనట్లేం, కానీ అది సరిపోదు, అది అపార్థాలకే మిగుల్చుతుంది. అన్ని పార్టీలను తీసుకుపోండి, వచ్చేటోళ్ళు వస్తారు, రానోళ్ళు రారు, చిత్తశుద్ధి ఉన్నోళ్ళు వస్తారు, నీతో పాటు ఢిల్లీలో ధర్నాకు సిద్ధపడతారు. ఆ పని చేయండి అని చెప్పేసి అడుగుతున్నాం. అంతేకాదు, రాష్ట్ర చరిత్రలో, ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కూడా BJP కి ఇద్దరు కేంద్ర మంత్రులు లేరు. మరి ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు. గడ్డి బీకుతున్నారా, గోల్డ్ గిల్లుకుంటూ కూర్చుంటున్నారా అని చెప్పేసి అలా అడగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేంద్రంలో మీరు మంత్రులు, Telangana లో ఇంతటి సీరియస్ సమస్య ఉంటే దాని పరిష్కారం కోసం మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు నోరు పెగలట్లేదు ఎందుకు? నోరు విప్పట్లేదు ఎందుకు? ఉట్టప్పుడు రోజు రోజుకి ఎగురుతూ ఉంటారు, రోజు పేపర్లలో కనబడతా ఉంటారు. మరి బీసీ రిజర్వేషన్ల గురించి కేంద్ర మంత్రులుగా ఉండి మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నాం. చరిత్రలో లేనన్ని సీట్లు, సగం Parliament సీట్లు, 8 Parliament సీట్లు ఇక్కడ BJP కి ఉన్నాయి, 8 శాసనసభ సీట్లు BJP కి ఉన్నాయి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? వీళ్లకు కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నటువంటి పలుకుబడిని ఉపయోగించి, కేంద్రంలో వీళ్ల గవర్నమెంటే ఉన్నది కాబట్టి వాళ్ళ మెడలు వంచేందుకు వీళ్ళ పలుకుబడిని ఉపయోగించి ప్రధానమంత్రిని ఒప్పించాలి, ఇక్కడ గవర్నర్ మెడలు వంచాలి, సంతకం చేసేటట్టు చూడాలి. అందుకని BJP నాయకులకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తమ చేతుల్లో ఉన్న అధికారాన్ని ఉపయోగించాలి, న్యాయం చేయాలి, సరైన నిర్ణయం తీసుకోవాలి, Telangana చూడాలి. అందుకని తక్షణం రిజర్వేషన్లు 42% స్థానిక సంస్థల్లో పెంచేందుకు చర్యలు తీసుకోవాలి.